Hi friends, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Gani internet. సంక్రాంతికి మనకి మంచి కానుక రాబోతుందండి. చంద్రన్న కానుక అనేసి మనకి ఆ కానుక ఇవ్వబోతున్నారు. ఎవరు ఏ కార్డు ఉంటే ఇస్తారు, ఇంట్లో ఎంతమందికి ఇస్తారు, మనకి 2500 చొప్పున ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే ఇస్తారు, చీరలు ఎన్ని ఇస్తారు అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీళ్ళు క్యాష్ ఇస్తారా లేదా మనకి చీరలు ఇస్తారా లేదా సరుకు ఇస్తారా అనే దాని గురించి కూడా మనం ఈరోజు ఈ వీడియోలో చూసుకుందాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ అనేది చేయండి. లైక్ చేయడం ద్వారా తెలియని వారికి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. మనం ఈ వీడియోలో చూసుకున్నట్టయితే మనకి చంద్రన్న కానుక అంటూ రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళలకి, రేషన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళకి ఇది అర్హులు అనేసి చెప్తున్నారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు ఎంతమంది ఉంటే వాళ్ళకి చీరలు 2 చీరలు చొప్పున ఇస్తారంట. అలాగే 500 రూపాయలు 500 రూపాయలు 2500 రూపాయల వరకు ఇస్తారంట. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు సరుకులు ఇస్తారంట. ఆ సరుకులు ఏమేమి ఇస్తారు, ఎవరికి ఎవరికి ఇస్తారు అనే దాని గురించి చూసుకుందాం. సరుకులు ఎవరికి ఇస్తారంటే మనకి రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్న వాళ్ళు వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే వీళ్ళు ఇవన్నీ సరుకులు అనేది మన 10వ తారీఖు నుంచి పంపిణీ చేస్తారంట. 10వ తారీఖు నుంచి మనకు సంక్రాంతి వరకు ఇవనేది పంపిణీ చేస్తారు. మరి రేషన్ కార్డు ఉన్న ప్రతి వాళ్ళకి 2500 చొప్పున ఇస్తారంట. అలాగే లేడీస్ ఉన్న వాళ్ళేమో 2 చీరల చొప్పున అలాగే ఇస్తారంట. మనకు సరుకులు వచ్చేసి బియ్యం, కందిపప్పు, నెక్స్ట్ శనగపప్పు, గోధుమ పిండి, నూనె, మనకి నెయ్యి ప్యాకెట్తో సహా వీళ్ళు ఇస్తారనేసి కూడా చెప్తున్నారు. చంద్రన్న కానుక అంటూ ఒక సంచి ఉంటుంది. ఆ సంచిలో ఇవన్నీ రకాలు మనకి సంబంధించిన ఆ సంచిలో అనేది మనకి ఒక కానుక రూపంలో ఇస్తారు. అలాగే ఇది కూడా మనకి తెలంగాణలో కూడా ఇది అమలైతే బాగుండు. మరి ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మీరు కామెంట్ చేయండి. దాని గురించి కూడా వీడియో చేద్దాం, చూసుకుందాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, దాని గురించి కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thanks for the watching.